హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే మన ఛానల్లో వీడియో పోస్ట్ చేసి చాలా రోజులు అవుతుందండి. సో చాలా రోజుల తర్వాత నేనైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే ఫిష్ ఫ్రై అండి. ఫిష్ ఫ్రైని సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్న చేపల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఒకసారి ఉప్పు అలాగే కొంచెం పెరుగు వేసుకొని కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఉప్పు పెరుగు వేసి కడగడం వల్ల స్మెల్ అనేది రాకుండా మంచిగా ఉంటుంది. సో మసాలా కోసం అయితే ఒక స్పూన్ కారం వేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. తరువాత ఇందులోకి మీకు నిమ్మపండు ఉంటే నిమ్మపండు, లేదంటే గట్టిగా మనం చేసి పెట్టుకున్న టామరిన్ పల్ప్ అనేది వేసుకోవాలి. చింతపండు పులుసు అనేది కొద్దిగా వేసుకోవాలి, ఒక స్పూన్ అంతా వేసుకోవాలండి. ఇది బాగా థిక్గా మనం పులుసు అనేది చేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్, సరిపడినంత సాల్ట్ వేసుకొని అలాగే ఇందులోకి కొద్దిగా నెయ్యి ఒక స్పూన్ అయినా లేదంటే ఆయిల్ అయినా మీ ఇష్టం అండి. మీకు ఏది అవైలబిలిటీ ఉంటే అది వేసుకోండి. తర్వాత ఒక అర టీ స్పూన్ అంత పసుపు వేసుకొని దీన్ని బాగా ఇప్పుడు మిక్స్ చేసేసుకోవాలండి. దీన్ని బాగా చేత్తో మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని చేపలకి మొత్తం బాగా పట్టించాలండి. ఈ మసాలా మొత్తం చేపలకి బాగా పట్టించేసి ఒక గంట సేపు అయినా లేదంటే ఒక అరగంట సేపు అయినా మ్యారినేషన్కి పెట్టి వదిలేసేయాలి. ఇప్పుడు ఒక్కొక్క ఫిష్ని తీసుకొని బాగా మసాలా పట్టించి అన్ని ముక్కలకి బాగా పట్టించి పక్కన పెట్టేసుకోవాలండి.
ఫిష్ కర్రీ అలవాటు లేని వాళ్ళకి, అలాగే ఫస్ట్ టైం ఫిష్ని ట్రై చేయాలన్న వాళ్ళకి ఈ ఫిష్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. ఇలా మొత్తం పట్టించేసిన తర్వాత మ్యారినేషన్కి అయితే పెట్టేసుకోవాలి. ఒక 1 అవర్ తర్వాత మనం ఇలా పెంకు పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫిషెస్ అన్నిటినీ మనం ఒక్కొక్కటిగా 5 నిమిషాలకు ఒకసారి తిప్పుకుంటూ బాగా రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకుంటే మనకు ఫిష్ ఫ్రై అనేది బాగా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఆయిల్ బాగా స్ప్రెడ్ చేసుకొని ఫిష్ ముక్కలను అనేది ఇందులో వేసుకోవాలి. సో ఫిషెస్ అన్నీ ఇలా వేసేసుకొని 5 నిమిషాలకు ఒకసారి మనం రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మీకు త్వరగా అనేది ముక్క అనేది బాగా ఫ్రై అయిపోతుంది. సో చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా మనం ముక్కని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో ఫిష్ ఫ్రై అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ మన హెల్త్కి కూడా ఫిష్ అనేది చాలా మంచిది. ఇది ఫిష్ ఫ్రై ఎప్పుడు చేయని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అండి, ఎందుకంటే నేను కూడా ఇది చేయడం సెకండ్ టైం అనమాట. సో ఫిష్ అనేది నాకు అలవాట్లేదు కాబట్టి నేను ఎక్కువ ఫిషెస్ అనేది చేయను. సో ఇలా చేసినప్పుడు కూడా మనకేమంత టఫ్ అనిపించదు. మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. సో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు చెప్పండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి ఫ్రెండ్స్. సో ఫైనల్గా మనకి ఇలా ఫిష్ ఫ్రై రోస్ట్ అయిపోయిన తర్వాత కరివేపాకుని ఇలా కొంచెం కట్ చేసుకొని ఇలా వేసుకొని ఫ్రై చేసుకుంటే అరోమా అనేది టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేసి తప్పకుండా మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.